మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆస్థాన గురువుగా పేరు పొందిన స్వరూపానంద స్వామికి టీడీపీ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. స్వరూపానంద సెక్యూరిటీకి మంగళం పాడనుంది. స్వరూపానందకు వెంటనే పోలీస్ పికెట్ తొలగింపునకు ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీ నేతలతో పాటుగా జగన్ సన్నిహితులు కూడా విలాసవంతమైన జీవితాన్ని గడిపారని పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం ఉంది. దీంతో టీడీపీ అధికారంలోకి రాగానే వాటన్నిటిపైనా దృష్టి పెట్టింది. అనవసర ఖర్చును తగ్గించే పనిలో పడింది. జగన్కు రాజకీయ స్వామిగా, పైరవీల స్వామిగా పేరుగాంచిన శారదాపీఠం స్వరూపానంద వైసీపీ ప్రభుత్వ హయాంలో ఓ రేంజ్లో అయితే రెచ్చిపోయారు. ఆయన అక్రమాలు, అన్యాయాలపై విచారణకు రంగం సిద్ధమవుతోంది. అందులో భాగంగా ముందుగా భద్రతను తొలగించనుంది. నలుగురు గన్మెన్లు, ఆరుగురు సిబ్బందితో పెందుర్తి పీఠం వద్ద పికెట్ పెట్టించుకున్నారు. ఇరవై నాలుగు గంటలు వీరిక్కడ కాపలాగా చేయాల్సిందే. ఒక ఎస్ఐ ఈ పికెట్కు ఇన్ఛార్జిగా ఉండి పర్యవేక్షిస్తారు. దీనికి అదనంగా ప్రోటోకాల్ కారు కూడా అందుబాటులో ఉంటుంది. వీటన్నిటినీ నెలకు ప్రభుత్వానికి అయ్యే ఖర్చు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు ఉంటుందని తెలుస్తోంది. తిరుమల వెళ్ళినప్పుడు కూడా స్వరూపానందకు వీఐపీ తరహాలో ట్రీట్మెంట్ ఇచ్చేవారు. కూటమి అధికారంలోకి వచ్చాక స్వరూపానంద స్వామి భద్రతను తొలగించడంతో పాటుగా ఈ లెక్కలన్నీ బయటకు తీస్తున్నారు.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ బ్యాంక్ రోడ్, వెంకటరామాపురం, nellore.